హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో శ్యామలా నవరాత్రులు ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు అనేది తెలుసుకుందాం. ఇంకా ఈ 9 రోజులు అమ్మవారిని కొలుచుకునే 9 నామాలను కూడా తెలుసుకుందాం. శ్యామలా నవరాత్రులు ఫిబ్రవరి 10 శనివారం నుండి ఫిబ్రవరి 18 ఆదివారం వరకు ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారు ఈ 9 రోజులు ఏ ఏ నామాలతో పూజలు అందుకుంటున్నారు అనేది తిథితో పాటు తెలుసుకుందాం. మొదటి రోజు అనగా ఫిబ్రవరి 10 శుక్ల పాడ్యమి లఘు శ్యామల. రెండవ రోజు ఫిబ్రవరి 11 శుక్ల విదియ వాగ్వాదిని శ్యామల. మూడవ రోజు ఫిబ్రవరి 12 శుక్ల తదియ నకుల శ్యామల. నాలుగవ రోజు ఫిబ్రవరి 13 శుక్ల చవితి హసంతి శ్యామలాగా. ఐదవ రోజు ఫిబ్రవరి 14 శుక్ల పంచమి సర్వసిద్ధి మాతంగిగా. ఆరవ రోజు ఫిబ్రవరి 15 శుక్ల షష్ఠి హాస్యమాతంగిగా. ఏడవ రోజు ఫిబ్రవరి 16 శుక్ల సప్తమి సారికా శ్యామలాగా. ఎనిమిదవ రోజు ఫిబ్రవరి 17 తిథి శుక్ల అష్టమి సుఖశ్యామలాగా. తొమ్మిదవ రోజు ఫిబ్రవరి 18 తిథి శుక్ల నవమి రాజమాతంగిగా అమ్మవారు ఈ 9 రోజులలో 9 నామాలతో పూజింపబడుతున్నారు. ఈ అమ్మవారికి నిత్య పూజతో పాటు శ్యామలా దండకం చదివితే మంచి ఫలితం వస్తుంది. అదే రకంగా సహస్రనామాలు, మాతంగి మాత స్తోత్రాలు, హృదయ కవచం ఏవైనా చదువుకోవచ్చు. ఇవన్నీ చదివే వీలు లేకపోతే శ్యామల షోడశనామ స్తోత్రం తప్పకుండా చదువుకోవాలి. మనకు వీలైనంతలో అమ్మవారిని పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, నలుగురికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you.